హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, మీలో నేనుండాలి అని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరందరూ బాగుంటేనే కదా నేను బాగుండేది, మీరు నన్ను సపోర్ట్ చేసేది, అంతేనా కాదా చెప్పండి? అయ్యో, నేను అసలు విషయం మర్చిపోయానండి. అవునా, ఏ విషయం అది అని అనుకుంటున్నారా? అదేనండి, ఫస్ట్ స్టార్టింగ్లో చెప్తారే welcome to my channel అని, అదే అన్నమాట. హాయ్ అండి, welcome to my channel. ఆగండి ఆగండి, వీడియో ఆన్ అయితే చేశారు కదా, కాసేపు ఉండండి అబ్బా. నేను ఈరోజు ఏమేం పనులు చేశానో, ఇంట్లో ఒక ఇల్లాలిగా ఎలాంటి పనులు చేస్తానో, మీ మీరు చేసే పనులే నేను చేస్తాను, మీరు చూపించుకోరు, నేను చూపించుకుంటా, అంతే తేడా అన్నమాట. ఇక వీడియో అయితే స్టార్ట్ చే స్టార్ట్ అయిపోయింది కదా, కాసేపు ఉండండి అబ్బా, చూసేసి వెళ్ళండి. వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే బయట ఊడ్చేసాను, ఊడ్చి నీళ్ళైతే చల్లాను, చల్లేసి ముగ్గు అయితే పెడుతున్నాను. ఇక రోజు వీడియో తీయమంటే అందరు ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకోసం అని అత్తమ్మ అయితే తీస్తుంది, అత్తమ్మ కూడా పని చేస్తుంది అనేసి ఇక ఎవరిని ఇబ్బంది పెట్టలేక ఇక నేనే వీడియో తీసుకుంటున్నాను. కింద మీద పడేసి మా నిత్యప్రియకు కూడా కోపం వస్తుంది ఊరికే వీడియో తీయమంటే. ఇక అత్తమ్మ అయితే నల్లొస్తుంది, కోళ్ళనైతే ఇప్పేసింది, అందుకే ఇక వీడియో తీయమనలేదు. ఇక ఆమెకు పని ఉందనేసి ఇక నేను ఇక నాది నేను ట్రై చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు అంత కష్టపడే బదులు ట్రైపాడ్ తీసుకోవచ్చు కదా, ఒక స్టాండ్ తీసుకోవచ్చు కదా అనేసి. అన్ని పనులు అయ్యాయండి. ఆ రెండు స్టాండ్లు తీసుకోవడం అయింది, వాటిని విరగ్గొట్టి మూలకు పడేయడము జరిగింది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏదైనా ఎలా ఉంటుంది చెప్పండి. ఇక్కడైతే జస్ట్ వీడియో తీస్తున్నా, ముగ్గు అయితే ఇప్పుడు చూపిస్తాను. వీడియో కంప్లీట్ అయిన తర్వాత చూసేయండి నేను వేసిన ముగ్గు ఎలా ఉందో చెప్పండి. బాగుందా? బాగుంటే ఒక కామెంట్ చేయండి అబ్బా. నాకు వచ్చిన ముగ్గులల్లో కొన్ని అన్నమాట, ఎలా ఉందో చెప్పండి. ఇక్కడైతే నేను పెళ్ళై తొమ్మిది సంవత్సరాల నుండి చాలా మొక్కలు అయితే పెట్టాను. ఆ మొక్కలు ఎండిపోనూ లేదు, ఒక్క ఆకు ఇగురు వచ్చింది లేదు అన్నమాట. చాలా విసుగొచ్చింది. ఆడవాళ్ళకు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి పూలు చెట్లను పెంచుకోవడము. నాకు కూడా అందరిలాగే నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. బట్ ఏంటంటే మాకు యాప చెట్టు నీడ ఇంటి మీద ఉండడం వల్ల ఎలాంటి మొక్కలు కూడా పెరగడం అనేది అయితే జరుగుతలేవు. అదొక్కటే బాధాకరమైన విషయము. ఇట్లా కాదని చెప్పేసి ఒక మూడు టబ్బు, ఒక టబ్బు, ఒక బకెట్, ఒక ఆయిల్ డబ్బా అయితే తీసుకొని వాటికి చిన్న చిన్న హోల్స్ అయితే వేసి మంచిగా ఎండలో అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేసిన. ఇగో ఇక్కడ నుంచి తీసేసి అవి వేరే డబ్బాలలో పెట్టి ఎండకైతే పెట్టేసిన. ఇక అట్లా మొగ్గలు అయితే వేసినాయి. ఇవైతే రెండు మొలకలు అయితే ఇక్కడనే వదిలేసిన, ఎందుకంటే పెట్టడానికి ప్లేస్ లేదనేసి. ఇక ఇలా అయితే వీటిని అయితే పెంచుతున్నా, చూద్దాం అవి ఎప్పటికీ మంచిగా నిండుగా అవుతాయో అనేసి. ఇక బయట అయితే పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక లోపలికి వచ్చేసరికి అయితే కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. అలానే ఇక పిల్లల పాలు వచ్చినాయి. పా పిల్లల కోసం అయితే పాలు కూడా వేడి చేయాలి కదా. ఇక ఒక దాంట్లో చాయ్ పెట్టేసి ఒక దాంట్లో అయితే పాలు వేడి చేస్తామనేసి పాలు అయితే వేసాను. మార్నింగ్ లేవగానే ఒక ఎనర్జీ డ్రింక్ అనమాట ఇది, అందరి ఇళ్ళల్లో ఉండేదే కదా. ఇక అలా చాయ్ అయితే పెట్టేసిన తర్వాత ఇక ఒక దిక్కది చాయ్ మసలే లోపు నేను గిన్నెలు అయితే సదురుదామనేసి గిన్నెలు అయితే సదురుతున్నాను. ఇవి నేను గిన్నెలు తోమేటప్పుడే ఏం చేస్తా అంటే ఈక్వల్గా కడిగేస్తాను అనమాట. ఒకదాన్ని దేని దేని కింద ఏది ఉండాలి, దేని కింద ఏది ఉండాలి అనేసి సీక్వెన్సీగా సదురుతూ ఉంటాయి. ఎందుకంటే డైరెక్ట్ ఆ ప్లేట్లన్నీ ఒకటేసారి తీస్తే అక్కడ పెట్టేయచ్చు, ఇక మళ్ళీ దాంట్లో నుంచి తీసి సదరాల్సిన అవసరం ఉండదు. అత్తమ్మ తోమినప్పుడు ఒక్కొక్కసారి ఇట్లా కింద మీద కింద మీద వేసేస్తుంది, అప్పుడు సౌండ్ ఎక్కువవుతుంది, మళ్ళీ సదురుకోవడం లేట్ అయిపోతుంది. అంటే ఇప్పుడు నేను సీక్వెన్స్గా లైన్గా తోమి కడిగేసుకుంటే నాకు సదరడానికి ఈజీ అయిపోతుంది అన్నమాట. నేను చే నేను ఇలా కొంచెం కొంచెం ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇలా చేయడం అనేది ఒకటేసారి ప్లేట్స్ అన్నీ ఒకటేసారి పట్టుకోవడము, స్పూన్స్ అన్నీ ఒక దగ్గర, గ్లాసులు అన్నీ ఒక దగ్గర, అలానే ఇక పెద్ద పెద్ద కడాయిలు గిన్నెలు ఒక దగ్గర, ఇలా అనేది సెట్ చేసుకొని కడుగుతాను అన్నమాట కడిగేటప్పుడే. ఇక అలా అయితే మొత్తం సదిరేసాను. అసలు బోళ్ళ స్టాండ్ తీసుకుందామని ఉండే, అక్కడ మేము గిన్నెలు సదిరే ప్లేస్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది అనమాట. ఏదో అట్లా జస్ట్ అట్లా టచ్ చేస్తే ఊడిపోయేటట్టు ఉంది. ఇక కాకపోతే ఇవి మట్టి గోడలు అనేసి అయితే ఇక మేము గోల బోళ్ళ స్టాండ్ కోసము అది మో మేకులు కొట్టాలనేసి ఇక లైట్ తీసుకున్నాం. ఇక ఎన్ని రోజులు నడిస్తే నడవని అనేసి అయితే తీసుకున్నాము. ఇక అలా అయితే అవి సదిరేసి ఇక ఇప్పుడైతే వంటకైతే ప్రిపేర్ చేస్తున్నా. ఇటు చాయ్ అవ్వలేదు, పాలు కూడా ఇంకా వేడి అవ్వలేదు. ఆ లోపు కర్రీ వండొచ్చు అనేసి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక అత్తమ్మ అయితే చాయ్ పెట్టమని చెప్పేసింది. ఇక బయట పిల్లల్ని బ్రష్ చేపిస్తూ ఉంటుందన్నమాట. బ్రష్ చేసి వచ్చేలోపు ఇక చాయ్ అయిపోతుంది. ఇక నేను ఆ లోపు ఏదైనా వంట ప్రిపేర్ చేస్తా. పిల్లలకు బ్రష్ చేపించి స్నానాలు చేపిస్తుంది అత్తమ్మ. ఇలా అయితే తోటకూర కోసం అయితే నేను ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక భానుకాడి కోసము పాలైతే తొందరగా వేడి చేసి పెట్టాలి, ఎందుకంటే వాడు లేవగానే ఫస్ట్ పాలే అడుగుతాడు. ఇక వాడి ఏడుపుకు బ బలి కాకుండా ఉండాలంటే ఫస్ట్ వాడు అడిగేది నేను ఫస్ట్ ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇక అలా అయితే పచ్చిమిరపకాయలు ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఈ అత్తమ్మ అయితే చాయ్ పోయాలంటే వద్దు అని అయితే చెప్పింది.
చూస్తున్నారుగా, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే హ్యా ఎక్కువ రిస్క్ ఉండదు అనమాట. ఎంత చిన్న చెత్త పడ్డా ఒకటేసారి ఇట్లా తూడ్చేసుకుంటూ ఉంటాను అనమాట ఎప్పటికీ అప్పుడు. ఇక ఇలా అయితే పాలైతే వేడి చేసి వేడి చేసినామైతే ఇంకా అయితే లేవు. మా వాడు ఎప్పుడు లేస్తాడని భయం భయంగా ఉంది. అత్తమ్మ అయితే చాయ్ ఇప్పుడు తాగను, బ్లడ్ టెస్ట్కి వెళ్తా అని అయితే చెప్పింది. అందుకోసమని చాయ్ పక్కన పెట్టేసి చట్నీ కోసం అయితే పల్లీలు అయితే వేంపుతున్నాను. పల్లీల చట్నీ నేనైతే డైలీ చెయ్యను, టూ డేస్కి ఒకసారి చేస్తాను. కొంచెం ఎక్కువనే చేస్తే టూ డేస్ సరిపోతుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెడతాను. ఇక్కడైతే చింతపండు అయితే నానబెట్టేశాను. డైలీ డైలీ ఇక చేయడము ఎందుకనేసి నేను కొన్ని కొంచెం ఎక్కువనే చేస్తే పిల్లలు ఎక్కువ తినరు, అత్తమ్మ మామయ్య కూడా కొంచెమే తింటారు. ఇక నేనైతే చట్నీ అసలే ముట్టను. ఏంటంటే ఇక జస్ట్ ఉండాలనేసి ఇక చే ఇది చేసి పెడతాను. టూ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తిన్ వేడి చేస్తాను మార్నింగ్ నెక్స్ట్ డే. అట్లా అయితే ఇక నేను పచ్చిమిరపకాయలును పచ్చిమిరపకాయలు కట్ చేసి పల్లీలు అయితే వేంపుతున్నాను. ఇక్కడైతే మా పిల్లలు కొట్టుకుంటున్నారు. మా అత్తమ్మ ఎంత ఆపినా ఆపుతలేరు. ఏం పిల్లలో ఏమో నాయన, అసలు చుక్కలు కనబడతాయి. వాడిని కొడితే వీడు కొట్టాలని అక్కడ మంకు. మా అత్తమ్మ అయితే చాలా ప్రయత్నించింది ఆపడానికి, అస్సలు తగ్గేదే లేదంటారు ఒకరికొకరు. అలా వాళ్ళని పట్టుకునే లోపు నా పల్లీలు మాడిపోయినాయి. ఏం చేస్తాను చెప్పండి, అవి మాడినాయి పక్కన పెట్టేసి మిగతాయి మిక్సీ పట్టేయాలి. ఇక అలానే అవి తీసేసి ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు అయితే వేసిన వేసాను. దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేస్తాను. నేనైతే చట్నీ ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఇక చూడండి మాడిపోయినాయి పల్లీలు అనేటివి. ఇక అవి కొన్ని ఏరేయాలి, ఇక అత్తమ్మనే ఇక చూడాలి, అంతా మాడిపోయింది అంటదే ఏమో. ఇక ఇక్కడైతే బాగా లేసా లే లేసాడు అని చెప్పాను కదా, బాగానైతే లేస్తే పాలు అడుగుతాడు. వాళ్ళు లేసి వచ్చి పాలు అడిగాడు. ఇక వాడి కోసం అయితే పాలైతే కల్పిస్తున్నాను. వాడు పా మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ పాలు తాగితే నన్ను సతాయించాడు అనమాట. వాడిది వాడు ఆడుకుంటాడు. ఇక లేదంటే ఏమో ఊకే ఏడుస్తూ ఉంటాడు. ఇక వాడు ఏడుస్తూ అంటే కూడా మనసున పట్టనీయడు. వాడికి ఒక గ్లాస్ పాలు, ఒక హ్యాపీ హ్యాపీ బిస్కెట్ మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇది తింటే మాత్రం నాకు అసలు అడ్డు చెప్పడు, రాడు నా దగ్గరికి. ఇక అలా అయితే వాడికి పాలు కూడా కలిపిచ్చేసి పల్లీల చట్నీ కోసం అయితే అది మిరపకాయలు అయితే తీసి దీంట్లో పెడుతున్నాను మిక్సీ జార్లో. ఎందుకంటే అదే గిన్నెలో నేను ఇప్పుడు కూర వండుతా, ఇక మళ్ళీ రెండు కడాయిలు ఎందుకనేసి ఆయిల్ తీసేసి పచ్చిమిరపకాయలు తీసేసి ఇప్పుడైతే కర్రీ కోసమని ఆన్ చేశాను. ఆ కడాయి వేడెక్కేలోపు ఉల్లిపాయలు అది పల్లీల పొట్టు అయితే నలుస్తున్నాను. మీరు పొట్టుతోనే పడతారా లేదా నాకు అయితే కామెంట్ చేయండి. నేనైతే పొట్టు పొట్టుతోటే పడతాను. ఇలా అయితే పొట్టు అయితే పొట్టుతోటి అయితే చే తీస్తున్నాను. ఇక అత్తమ్మ వాళ్ళు చాయ్ పెట్టమని అయితే చెప్తే ఇక చాయ్ అయితే పెడుతున్నాను. అలా అయితే కడాయి వేడెక్కింది. ఇక దాంట్లోనే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలండి. అత్తమ్మ అయితే పిల్లలకు నేను వంట అయ్యేలోపు అయితే పిల్లలకైతే స్నానాలు చేపిచ్చేస్తుంది. అది ఒకటి నాకు పెద్ద భారం తగ్గిపోతుంది అనమాట. ఎంతో కొంత హెల్ప్ చేసే వాళ్ళు ఉండడం కూడా అదృష్టమే కదా చెప్పండి. నేను ముగ్గురు పిల్లలతో ఇంట్లో పనులు చేసుకోవడం అంటే చాలా కష్టము. నాకు ఇటు వంట అయిపోతుంది, అటు పిల్లలు రెడీ అయ్యడం అయిపోతుంది. నాకు ప్లస్ పాయింట్ అనమాట. ఇలా అయితే కూర పొయ్యి మీద వేసుకుంటూ ఇటు ఛాయలు ఇచ్చుకుంటూ పాలు వేడి చేసుకుంటూ చట్నీ చేసుకుంటూ నేనైతే కిచెన్లో ఉండిపోతాను. ఇక ఒక్కొక్కసారి నీ వాళ్ళ పిల్లలు అత్తమ్మకి వినకపోతే నేనే వెళ్తాను అనమాట బయటకు. వాళ్ళు బ్రష్ చేసేలోపు ఇక అత్తమ్మ ఛాయ్ తాగి మామయ్యకి ఇస్తుంది. మామయ్యకి ఇచ్చేసి వాళ్ళు ట్యాబ్లెట్లు షుగర్ ట్యాబ్లెట్లు వేసుకునేది ఉంటే వేసుకుంటారనమాట. అలా వేసుకునే లోపు నేను పిల్లల స్నానాలు బ్రష్లు చేపించేస్తాను. కానీ మ్యాక్సిమము మా నడిపోడు అస్సలు నాతోటి చేపించుకోడు అనమాట. అత్తమ్మనే కావాలంటాడు. అందుకోసమని ఇక అత్తమ్మనే ఎక్కువ ప్రిపేర్ చేస్తా, అది వాడి దగ్గరికి వెళ్తుంది అన్నమాట. ఇలా అయితే ఇక ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయ్యాయి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా అయితే వేసాను. ఇక వేసి కొంచెం పచ్చివాసన పోయేంతసేపు అయితే దీన్ని అయితే కలుపుతూ ఉండాలన్నమాట. మీ నాకు తెలిసి అమ్మ వాళ్ళ ఇంటి సైడు పసుపు అల్లం వేయకుండా తోటకూర వండుతారు. మీకు ఇలా వండడం తెలిసి ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఈడికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను అది మర్చిపోయాను అనమాట. ఇక ఇట్లా యాస్టీస్ మా అత్తమ్మ వాళ్ళు చేసినట్టే చేయడం అయితే అలవాటు అయిపోయింది నాకు. కాకపోతే అప్పుడు పొలాలల్లో ఇంటి ఇంటి పొలాలల్లో ఆకు తెంపుకొచ్చుకొని ఆనియన్ ఆయిల్ ఇవి రెండిట్లల్లో ఉప్పు కా ఉప్పు కారంలోనే ఉడికించుకునేవాళ్ళు. పసుపు అయితే అల్లం రెండు కూడా వేసేవాళ్ళు కాదనమాట, నాకు గుర్తుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాసెసే నేను అలవాటు చేసుకున్న, ఇదే అలవాటు అయిపోయింది. ఇక అలా అయితే పోపు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇక ఆలోపు అయితే తోటకూర అయితే వేస్తున్నాను. మా వాడికైతే బ్రష్ చేపించి తీసుకొచ్చింది. పిల్లలకు బ్రష్ చేసిన తర్వాత కంపల్సరీ ఏదో ఒకటి తినడం అయితే అలవాటు. అసలు బాగా సతాయిస్తారు. ఒకరు చాయ్ బిస్కెట్, ఒకరు పాలు బిస్కెట్ అంటారు. ఇందాక పల్లీలు వేంపాను కదా, పల్లీలను అయితే వాడు తీస్తూ ఉన్నాడు అనమాట. ఇంక అందుకే పక్కన పడేసినవి అందకుండా పైన పెట్టేసి తోటకూర ఉడికేలోపు ఇల్లు అయితే ఊడు ఊడ్చేస్తున్నాను. ఎందుకంటే ఇక రెండు పనులు ఒకటేసారి కంప్లీట్ అయినట్టు ఉంటుంది. చెత్త చెత్త అంతా క్లీన్గా తొందరగా వర్క్ కంప్లీట్ అయిపోతుంది వన్ బై వన్ చేసుకుంటూ ఉంటే.
ఇలా అయితే ఇక నాలుగు రూములు అయితే ఊడ్చేసి పెడుతున్నాను. మాకు కరెంటు బిల్లు కాబట్టి ఏ రూమ్లో పని ఉంటే ఆ రూమ్లో లైటే వేస్తానమాట. నెక్స్ట్ అందులో వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లైట్ ఆఫ్ చేస్తూ ఉంటా. అలా అయితే ఆ రూము ఈ రూమ్ అయితే క్లీన్ చేశాను. లోపల కిచెన్ అయితే ఎప్పుడో ఊడ్చేసాను అనమాట. ఇలా అయితే వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాను. అసలు నిజంగా పిల్లలు ఎంత సతాయిస్తారు ఈ అసలు అది టైం స్కూల్ టైం ఒక టైం అయితే వీళ్ళు వెళ్ళేది ఇంకొక టైం అన్నమాట. అస్సలు ఎన్ని ఎంత తొందరగా చేద్దామన్న వర్క్ అయితే అసలు కంప్లీట్ అవ్వదు. ఇక అలా అయితే రూమ్స్ అయితే క్లీన్ చేసేసి అత్తమ్మ మామయ్య అయితే టెస్ట్ చేయించుకొని ఇంటికైతే వచ్చారు. ఇక వాళ్ళకి ఛాయ్ అయితే ఇస్తున్నా ఇద్దరికి. ఇంతకుముందు అత్తమ్మ వాళ్ళు two two tablets sugar free tablets two వేసుకుంటుండే, but ఇప్పుడు వద్దు, టూ ట్యాబ్లెట్స్ వద్దు, వన్ వేయు అని అయితే చెప్పింది. అందుకోసమని ఒకటి తీసేసి టూ టూ వేసింది కాస్త ఒకటి వన్ వన్ వేస్తున్నా అనమాట. వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ మధ్య అలా చాలా సిక్ అవుతున్నారు బాగా, అందుకోసమని ఇక ట్యాబ్లెట్ కూడా తక్కువనే వాడాలనేసి తగ్గిస్తున్నారు అనమాట కొంచెం కొంచెంగా. నిజంగా ఏది ఎక్కువ దేనికి మనం ఎక్కువ అడాక్ట్ అయినా కానీ కష్టమే, ఏదైనా సరే అది ఆ డ్రింకే కానీ తాగడమే కానీ చాయ్ తాగడమే కానీ ఏ అలవాటు కూడా అసలు చెడుగానే అయిపోతుంది, మంచి అయితే అసలు ఏది అవ్వదు నాకు తెలిసి అయితే. ఇలా అయితే ఇద్దరికైతే చాయ్ ఇచ్చేసాను. ఇక పిల్లల పనులు వీళ్ళే తొందరగా కంప్లీట్ అయిపోతే బట్టల మీద పడితే తొందర ఒక పెద్ద వర్క్ కంప్లీట్ అయిపోయినట్టు ఉంటుంది. ఇలా అయితే అత్తమ్మకు మామయ్యకి ఇచ్చేసాను. మామయ్య కాసేపు అయినాక తాగుతా అంటే మామయ్యదైతే తీసి మళ్ళీ గిన్నెలో అయితే పోస్తున్నాను. అత్తమ్మ అయితే ఛాయ్ తాగుతుందనమాట. ఇక మా మామయ్య ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత తాగుతాను అనేసరికంటే ఇక అది పక్కన పెట్టేసిన. మళ్ళీ ఒకటి మామయ్య మార్నింగ్ టైంలో వేడి వాటర్ తాగుతాడు, అందుకే వాటర్ వేడి చేసి బాటిల్లో అయితే నింప నింపమని అయితే అత్తమ్మ చెప్తుంది నాకు. సరే అనేసి అయితే వాటర్ బాటిల్లో అయితే వాటర్ అయితే వే వేడైతే చేస్తున్నా వాటర్ బాటిల్లో నింపడానికి. గ్యాస్ ఖాళీగా లేదు, ఒక సైడ్ ఏమో వాటర్ పెట్టి ఒక సైడ్ ఏమో చాయ్ అయితే పెడుతున్నాను. ఇలా అయితే వన్ బై వన్ చేసుకుంటూ ఉంటేనే తొందరగా అయిపోతుంది కదా వర్క్. ఈ పిల్లలైతే స్కూల్ టైం ఎంత తొందర చేద్దామన్నా అస్సలు తొందరగా అవ్వనే అవ్వది నిజంగా. ఈ ఒక సైడ్ ఏమో సగం ఉడికిన కూర, ఒక సైడ్ ఏమో వేడి వాటరు, ఒక సైడ్ ఏమో చాయ్, ఒక సైడ్ ఏమో రైస్, ఇలా one by one one by one wait చేస్తున్నాయి నా కోసము. ఎంత తొందరగా చేసుకుందాం మార్నింగ్ టైంలో కూడా చేద్దామంటే అస్సలు కుదరదు. అటో ఇటో మొత్తం పని అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకేముంది ఇక బట్టలు కూడా పిండేసాను, ఇక ఆరేస్తున్నాను. పిల్లలు ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి స్కూల్ కాబట్టి వాళ్ళని పంపించిన తర్వాతనే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంటి దగ్గర ఉంటే మాత్రము తర్వాతనే ఫస్ట్ బట్టలు పిండేసి తర్వాత వాళ్ళకు రెడీ చేపిస్తాను. ఇక అలా అయితే వాళ్ళ బట్టలు అయితే పిండి ఆరేసాను. ఇక్కడైతే ఒక రెండు దోశలు వేసుకుందాం అనేసి నేనైతే లోపలికి వచ్చాను టిఫిన్ చేద్దామనేసి. నాకైతే చట్నీ చట్నీతో తినడం అస్సలు నచ్చట్లేదు, అందుకే చట్నీ అయితే తీసి లోపల పెడదామనేసి చట్నీ అయితే తీస్తున్నాను. ఎందుకో కానీ పల్లీల చట్నీ తినాలంటే ఇప్పుడు ఈ మధ్య అస్సలు ఇంట్రెస్ట్ ఉంటలేదు, తినాలన్న పియ్యలేదు. ఇక ఏమో ఈ ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది కదా అనేసి అదైతే పక్కన పడేసి ఇక అలానే గిన్నెలు కూడా తోమేద్దాం అనేసి ఇక మొత్తం సదురుతున్నాను. వండినవన్నీ తీసి కడుక్కోవడానికి ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఇక పెద్ద పెద్ద కడాయిలు ఎందుకని చిన్న చిన్న భవన్లలో అయితే వేస్తున్నాను. ఇక అలా వేసి మొత్తం ఇట్లా గిన్నెలు కూడా చదిరేసి ఇక అవి కూడా తోమేసుకుంటే ఒక పెద్ద పని అయిపోతుంది అనేసి ఇక ఈవినింగ్ వరకు ప్రశాంతంగా ఇక పొయ్యొచ్చే పొయ్యొచ్చేలోపు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండద్దు అనేసి మొత్తం క్లీన్ చేసి వెళ్తాను అనమాట. ఇలా అయితే ఒక రెండు దోశలు వేసుకొని ఇక మొత్తం క్లీన్ చేస్తున్నా. ఇక కొంచెం చాయ్ మిగులుతే అయితే పక్కన పెడుతున్నా ఈవినింగ్ కోసం అనేసి. ఇక దానికి ఎందుకు కడాయి పెట్ట గిన్నె అట్లనే ఉంచేయాలనేసి అది గ్లాస్లో పోసేసి గిన్నెలు అయితే తోమడానికి మొత్తం తీసేసాను. ఇక ఇప్పుడు నేను దోశలోకి అయితే నైట్ పప్పు కర్రీ ఉండే, టమాటా పప్పు చేసాను నైటు. ఆ నైట్ పప్పుతోటి తిందామనేసి దోశ అయితే చేసుకున్న వేసుకున్నాను. ఇక ఇలా అయితే ఒక రెండు దోశలు వేసుకొని ఈరోజు నా టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తున్నాను అనమాట. మీరు తిన్నారా, ఏం టిఫిన్ చేశారో అనేది కామెంట్ చేయండి అబ్బా. ఇక ఇలా అయితే నేనైతే తింటున్నాను. డైలీ దోశలు అంటే కూడా అసలు యాస్ట్ వస్తుంది, కానీ కాకపోతే మా పిల్లలు తినరనమాట. ఇక అలా అయితే పిల్లల్ని దోశ అయితే వేసేసి తినేసాను నేను. ఇక్కడ మా నిత్యప్రియకు జడ వేసిన, కాకపోతే ఆమె అలిగింది, అది నచ్చలేదంట తనకు. నిజంగా ఈ జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారంటే, మనప్పుడైతే అమ్మ ఎలా వేస్తే అలా, ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు చెప్పిందే మనం చెయ్యాలి అన్నట్టుంది జనరేషన్. ఎందుకు నేను ఆ మాట అన్నానంటే, మా పాపనట వాళ్ళ స్కూల్లో ఎవరితో ఇట్లా పఫ్ లాగా జడేసుకొని వచ్చిల్లట, అలా వేయమని అయితే చెప్పింది. ఫస్ట్ వేసిన, బట్ ఏంటంటే అది ఆమెకు సాటిస్ఫాక్షన్ లేదనమాట. లా ఇట్లా బెలూన్ లాగా రాలేదు, కొంచెం చిన్నగా వచ్చింది అనేసి ఆమె హట్ అయిపోయింది. నవ్వుతారు నన్ను చూసి అని ఏడుస్తుంది. అందుకే ఇక మళ్ళీ తీసుకొచ్చి అది ఇప్పేసి మళ్ళీ ట్రై చేస్తున్నా. రాని పనులు చేయమంటే ఎంత కోపం వస్తుంది. ఆమె కోసమనే చేసి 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 యాస్ట్ వస్తుంది అసలు. ఎంత చెప్పినా వినదు, వాళ్ళకు నచ్చిందే చేయాలి. అట్టో ఇటో చేసి ట్రై చేసిన ఇక అప్పుడు ఆమెకు ఎంత హ్యాపీ చూడండి మీరే.
అప్పుడు ఆమెకు నచ్చలే ఫస్ట్ వేసినప్పుడు. ఇప్పుడేమో ఇంత ఉబ్బిన తర్వాత ఆమెకు హ్యాపీ అనిపించింది. ఏం పిల్లలు రా నాయన, ఇంత ఇది ఉంటారా అసలు. ఇక అలా అయితే ఈ జడ కూడా కంప్లీట్ చేసేసిన. ఈ పిల్లలతోటి అయితే అసలు నిజంగా మా అమ్మ నాకు జడ చిన్నప్పుడు వేసింది గుర్తు. నాకు ఊహ తెలిసిన నుంచి నేనే మా అమ్మ ఎట్లా వేస్తే ఇక అట్లనే వేసుకుంటుండే. కానీ ఇది ఏందో అసలు ఎటు అర్థం కాకుండా ఉన్నది పరిస్థితి. ఇలా అయితే నచ్చినట్టు పిల్లకి రెడీ జడ వేస్తే ఆమె హ్యాపీగా ఫీల్ అయింది. ఇంతకుముందు వేస్తేనేమో నన్ను ఎక్కిరిస్తారు, నన్ను నవ్వుతారు, నన్ను చూసి నాకు బాగాలేదు అనేసి అన్నది. ఇలా వేయంగానే ఫేస్ ఆమెకు సంతోషం బాగా అవుతుంది. ఏం పిల్లలరా నాయన. ఈరోజైతే ఇదేనండి వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పిల్లలు, కోతి పిల్లలు, చెప్తే వినని పిల్లలు నాకే ఉన్నారా అసలు? ఇక అందరికీ ఇలానే ఉంటారా ఏమో నాకు తెలియదు, కానీ నాకైతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంలాగా కనిపిస్తారు. ఏమో అప్పుడు వాళ్ళు మన అమ్మ వాళ్ళు చూసుకున్నంత మంచిగా మనం చూసుకుంటామో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళ పనులకు వీళ్ళ చేష్టలకు ఎంత కోపం వస్తుందో నాకు ఒక్కొక్కసారి. ఏమో ఇక పోనీ ఎట్లా నడుస్తుంది, ఎట్లా గడిచేది ఉంటే అలా గడుస్తూనే ఉంటుంది అన్నమాట. ఈ వీడియో ఈరోజు ఈ వ్లాగ్ ఇంతవరకే అని. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకా సపోర్ట్ చేయండి నన్ను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి, ఉంచుతారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మాలా నా నాలాంటి నిత్యప్రియ లాంటి మనస్తత్వం గల పిల్లలు మీ ఇంట్లో కూడా ఉన్నారా లేదా అనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఈ రోజుకైతే మేము హ్యాపీ అన్నమాట. ఇక వాళ్ళని సంతోషంగా ఉంచడం నాకు హ్యాపీ, అంతేనండి. Thank you for watching. Bye అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.